నా పేరు రావుల శ్రీనివాస్, నందిపాడ్, మిర్యాలగూడ. నేను గత 5 సంవత్సరాలుగా మొక్కలు నాటుతున్నాను. మొక్కలు, చెట్లు ఇంట్లో నర్సరీలో పెంచుకొని రోడ్ల మీద నాటడం జరుగుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో భూమి మొత్తంలో చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంది. మానవుని పనుల వల్ల, దీన్ని హ్యూమన్ యాక్టివిటీ అంటారు. హ్యూమన్ యాక్టివిటీ వల్ల మొత్తం చెట్లు, అడవులు, జీవ వైవిధ్యం, బయోడైవర్సిటీ మొత్తాన్ని నాశనం చేయడం జరుగుతుంది. దీన్ని దృష్టిలో పెట్టుకొని నేను 5 సంవత్సరాల నుంచి చెట్లను నాటుతున్నాను, మొక్కలు పెంచుతాను నర్సరీలో. మా ఇంట్లో రోడ్ల మీదకి వచ్చి ఇట్లా ప్లకార్డ్ పట్టుకొని ఎక్స్ప్లెయిన్ చేస్తాను మరియు మొక్కలు నాటడం జరుగుతుంది. మిర్యాలగూడ ఫ్లైఓవర్ నుంచి గణేష్ మార్కెట్ వరకు మొక్కలు నాటడం జరిగింది.
ఇక్కడ ప్లకార్డ్ పట్టుకొని నిల్చున్నావు. దానికి గల కారణం ఏంటి? అవగాహన
అవగాహన కల్పిస్తున్నాను. నేను ఒక్కరిని పెంచితే సరిపోదు, భూమి మొత్తానికి పెంచాలి. అన్ని చోట్ల, ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క మండలంలో, ప్రతి ఒక్క జిల్లా, ఎక్కడ హైవేల మీద, అడవులలో, పొలంలో ఎక్కడ జాగా ఉంటే అక్కడ చెట్లు పెంచాలి. లేకపోతే గ్లోబల్ వార్మింగ్ అనే ప్రమాదం ఉంది. ఉత్తర ధ్రువం, దక్షిణ ధ్రువం, North Pole and South Pole అనే భాగాలలో ఉన్న ఐస్, మంచు మొత్తం కరిగి చాలా దేశాలు మునిగిపోవచ్చు. చాలా క్లిష్ట పరిస్థితులు వస్తాయి. ఒక్క నీళ్ళు సముద్రాలు పొంగడమే కాదు, కరోనా లాంటి విపత్తులు కూడా ఇది ప్రకృతిని నాశనం చేయడం వల్లే వస్తుంది. కరోనా ఒకటే కాదు, రీసెంట్గా జరిగిన వయనాడు ల్యాండ్ స్లైడింగ్, ఒక కొండ అనేది జరగడం జరిగింది. అది కూడా ప్రకృతి నాశనం చేయడం వల్లనే వస్తుంది. కరోనా కూడా ప్రకృతి నాశనం చేయడం వల్లనే వచ్చింది. అది ప్రకృతి సృష్టించింది, చైనా సృష్టించింది కాదు. ఇంకా చాలా చాలా ప్రమాదకరమైన వైరస్లు రావచ్చు. ఎందుకంటే భూమిని చాలా క్లిష్ట పరిస్థితుల్లోకి తీసుకుపోతున్నాం. ప్రకృతిని కాపాడితే మనల్ని కూడా ప్రకృతి కాపాడుతుంది. చాలా ఉన్నాయి. ఒక ఆస్ట్రేలియా బుష్ ఫైర్ కూడా, ఆస్ట్రేలియా ఒక 5-6 సంవత్సరాల కింద ఆస్ట్రేలియా బుష్ ఫైర్ అనేది వచ్చింది. అదేంటంటే మొత్తం అడవి మొత్తం తగలబడిపోయింది. అది కూడా ప్రకృతిని నాశనం చేయడం వల్ల ప్రకృతి అనేది ఈ విధంగా కోపాన్ని చూపిస్తుంది.